నమస్తే అండి. ఈరోజు మనము బంగారుపాలెం మండలం బొమ్మాయిపల్లి గ్రామంలో మన ప్రమీల అనే రైతు ప్రకృతి వ్యవసాయ పొలాలకి అవసరమైన ఘనజీవామృతాన్ని తయారు చేస్తున్నాము. అది కూడా గ్రామంలో ఉన్న రైతుల సమక్షంలో ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఘనజీవామృతము ఎలా తయారు చేసుకోవాలి, దీన్ని ఎలా వాడుకోవాలి, ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, ఈ విషయాల్ని ఈరోజు మనం తెలుసుకున్నాము. మొదటగా ఈ ఘనజీవామృతంకి కావాల్సిన పదార్థాలు: 100 కేజీల తాజా దేశీ ఆవు పేడ, అట్లే 5 లీటర్ల దేశీ ఆవు మూత్రం ఇది, అలాగే పప్పుల పిండి, ద్విదళ జాతికి చెందిన పప్పుల పిండి 2 కేజీలు, నల్ల బెల్లము 2 కేజీలు, పుట్టమట్టి ఒక గుప్పెడు. ఇవి మన ఘనజీవామృతానికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. మొదటగా ఒక్కొక్క పదార్థాన్ని మనము ఆవు పంచితంలో దీనిని కలుపుకోవాలి. ముందుగా నల్ల బెల్లాన్ని పంచితంలో కలుపుకుందాం.
కరగదు.
బెల్లాన్ని అలా పంచితంలో కరిగే వరకు కలుపుకొని వడగట్టి పక్కన పెట్టుకోవాలి. అట్లే మన శనగపిండి 2 కేజీలు, దీన్ని కూడా మన ఆవు పంచితంలో
చాలు చాలు పోనా. అది కాదు అది.
పిండిని ఆవు పంచితంలో కలుపుకొని దీన్ని కూడా ఉంటలు లేకుండా వడగట్టి పెట్టుకోవాలి. తర్వాత పుట్టమట్టిని కూడా ఆవు పంచితంలో కలుపుకొని వడగట్టి అట్లే ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ మన పప్పుల పిండి, బెల్లము, పుట్టమట్టి ఇవన్నీ కూడా వడగట్టి పెట్టుకున్న తర్వాత మనము ఇలా పలుచగా పరుచుకున్న ఆవు పేడ మీద ఒక్కొక్కటిగా చిలకరిస్తూ దీనిని కలుపుకోవాలి. ఫస్ట్ మనము కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం పోసుకోవాలి. మొత్తం పోసే, పైనే పోయి కింద పోయేద్దు, అట్టే దాంతో. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న బెల్లము పంచితంలో కలిపి పెట్టుకుని వడగట్టుకున్న బెల్లం నీళ్ళని కూడా, బెల్లంను కూడా ఇందులో మొత్తము కలిసేటట్లు చుట్టూ పోసుకోవాలి.
ఆన్ చేయలేదా? చెప్పండి.
ఇప్పుడు కలిపి వడగట్టి పెట్టుకున్న పుట్టమట్టిని కూడా మొత్తం కలిసేటట్లు చల్లుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత దీనిని చపాతి పిండిలాగా మొత్తము కలపాలి. ఎవరన్నా రైతులు కూడా రండి. కలిపెట్టి
దీనికి
Good morning.
కలుపుతుంది. చేత్తో కలపాలి.
మొత్తము ఈ మిశ్రమాన్ని మొత్తం కలిసేలాగా చపాతీ పిండిలాగా చాలా మెత్తగా కలుపుకోవాలి. అన్నీ కూడా మొత్తానికి కలవాలి. మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా పట్టి పెట్టుకోవాలి. వీటిని నీడ ప్రదేశంలో ఒక సంచి పరిచేసి వాటి మీద ఆరబెట్టుకోవాలి. ఇలా ముద్దలు చేసి ఆరబెట్టుకున్న తర్వాత ఎప్పుడైతే తేమ పూర్తిగా ఆరిపోతుందో దాన్ని నిల్వ ఉంచుకోవాలి. ఎలా నిల్వ ఉంచుకోవాలంటే మనము కింద కానీ అంటే గోడకు తగలకుండా, కింద నేల తగలకుండా దాన్ని భద్రపరచుకోవాలి.
పోయినా.
ఇది బాగా ఆరిన తర్వాత పొడి చేసుకుని నారగోన సంచిలో వేలాడి తీసుకోవాలా. ఇది 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. దీనిని మనము పంట పెట్టే ముందు చివరి దుక్కిలో, ఆఖరి దుక్కిలో ఒక ఎకరాకి 400 కేజీల చొప్పున మన పొలానికి వేసుకొని తర్వాత మన ప్రధాన పంట కనుక పెట్టుకుంటే మన పంటకు అవసరమయ్యే అన్ని పోషకాలు, సూక్ష్మజీవులు ఇందులో డెవలప్ అయి ఉంటాయి. కాబట్టి మన భూమిలో వేసిన పంట బాగా రావడానికి అవకాశం ఉంటుంది.
లోపలికి పోతాం లేనా.